మన అమ్మాయి భవిష్యత్తుకు మనమివ్వగల ఒక మంచి గిఫ్టేమయ్యుంటుంది?
చాలామంది బంగారం, భూమి, డబ్బు అంటారు.
అవును, కాని వీటన్నిటికంటే విలువైనది వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడటానికి సాయపడే ఒక బహుమతి గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
కరెక్ట్. ఇది కేవలం డబ్బు దాచుకోవడం గురించి కాదు.
కానే కాదు.
మనమ్మాయికి 21 ఏళ్లు వచ్చేసరికి తన కలల్ని నిజం చేసుకోవడానికి ఒక ఆర్థిక స్వేచ్ఛనివ్వడం గురించి. మన చేతిలో ఇండియా పోస్ట్ అందించిన సుకన్య సమృద్ధి ఖాతా అంటే SSA గురించిన ఒక పత్రం ఉంది.
ఈరోజు మనం దీన్ని కేవలం చదవడం కాదు, దీన్ని లోతుపాతుల్ని విశ్లేషిద్దాం.
అవును.
ఈ పథకం నిజంగా అంత గొప్పదా? ఇందులో ఉన్న నియమాలేంటి? అసలిది మనకు సరిపోతుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వెతుకుదాం.
తప్పకుండా.
సరే, అయితే మొదలు పెడదాం. అసలేంటి సుకన్య సమృద్ధి ఖాతా? పేరు వినడానికైతే చాలా బావుంది.
ఇది ఆడపిల్లల భవిష్యత్తు కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఒక చిన్న పొదుపు పథకం అన్నమాట.
ఓ,
ముఖ్యంగా మనకు నమ్మకం కావాలి. ఆ నమ్మకాన్ని ప్రభుత్వం ఇస్తుంది.
మీరు చెప్పింది నిజం. ప్రభుత్వ మద్దతు అనేది చాలా పెద్ద భరోసా. అయితే ఈ అవకాశం 10 ఏళ్లలోపు అమ్మాయిలకే ఎందుకు?
మంచి ప్రశ్న.
అంటే పాపకు 11 ఏళ్లు వస్తే తను అర్హురాలు కాదన్మాట. దీని వెనుక ఏదైనా కారణముందా?
ఉందండి. దీని వెనుక ఒక ముఖ్యమైన ఆర్థిక సూత్రముంది. అదే చక్రవడ్డీ, అంటే కాంపౌండింగ్.
కాంపౌండింగ్.
ఎంత త్వరగా పెట్టుబడి పెట్టడం మొదలుపెడితే డబ్బు అంత వేగంగా పెరుగుతుంది. 10 ఏళ్లలోపు ఖాతా తెరిస్తే ఆ డబ్బు పెరగడానికి కనీసం 11 నుంచి 21 ఏళ్ల సమయం దొరుకుతుంది. ఆ సమయంలో చక్రవడ్డీ అద్భుతాలు చేస్తుంది.
అంటే ఇది ఒక రకంగా మనల్ని ఆలస్యం చేయకుండా మేల్కొల్పడం లాంటిదన్నమాట.
ఖచ్చితంగా.
తల్లిదండ్రులను వీలైనంత త్వరగా పొదుపు మొదలుపెట్టమని ప్రోత్సహించడానికి పెట్టిన నియమమిది.
సరే, ఇప్పుడు అందరి మదిలో మెదిలే అసలు ప్రశ్నకు వద్దాం. డబ్బులు. ఇలాంటి పథకం మొదలుపెట్టాలంటే వేలల్లో కావాలేమో అనిపిస్తుంది.
ఇక్కడే ఈ పథకం యొక్క అసలు అందం దాగి ఉంది. ఈ ఖాతాను ప్రారంభించడానికి కావలసిన కనీస మొత్తం ఎంతో తెలుసా?
ఎంత?
కేవలం ₹250.
ఒక్క నిమిషం. ఏంటి? కేవలం 250 రూపాయలా? నేను మొబైల్ రీఛార్జ్ ఎంతకంటే ఎక్కువ చేస్తాను.
అవును.
అంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం కూడా తమ పాప భవిష్యత్తు కోసం ఇంత సులభంగా పొదుపు మొదలుపెట్టవచ్చన్నమాట. ఇది నిజంగా చాలా గొప్ప విషయం.
అవును, అందుకే దీన్ని ఆర్థిక చేరిక అంటే ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ అంటారు. ఆ తర్వాత 50 రూపాయల గుణిజాలలో ఎంతైనా జమ చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఒక చిన్న నిబంధన ఉంది. ప్రతి ఆర్థిక సంవత్సరంలో కనీసం 250 రూపాయలైనా జమ చెయ్యాలి.
చేయకపోతే?
చేయకపోతే ఖాతా డిఫాల్ట్ అవుతుంది. అయ్యో, డిఫాల్ట్ అయితే ఖాతా మూసేస్తారా? కట్టిన డబ్బులు పోతాయా? చాలామందికి భయం ఉంటుంది.
అస్సలు భయపడాల్సిన పనిలేదు. ఖాతాను పునరుద్ధరించుకోవడం చాలా సులభం.
ఎలా?
బకాయి ఉన్న కనీస మొత్తంతో పాటు డిఫాల్ట్ అయిన ప్రతి సంవత్సరానికి 50 రూపాయల జరిమానా చెల్లిస్తే చాలు.
అంతేనా?
అంతే.
ఖాతా మళ్లీ యాక్టివ్ అవుతుంది. ఇది ఒక చిన్న పెనాల్టీ మాత్రమే, మనల్ని క్రమశిక్షణతో ఉండేలా ప్రోత్సహించడానికి.
₹50 పెద్ద మొత్తం కాదు. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంది. మరి గరిష్ట పరిమితి? ఏడాదికి ₹1.5 లక్షల వరకు కట్టొచ్చనుంది.
అవును, ఏడాదికి 1.5 లక్షల వరకు.
అంటే నెలకు దాదాపు 12,500. ఇంకో విషయం, ప్రతి నెలా కట్టాలనే నియమం లేకపోవడం చాలామందికి పెద్ద ఊరట కదా.
ఖచ్చితంగా. ముఖ్యంగా అసంఘటిత రంగంలో పనిచేసే వారికి ఇది చాలా సౌలభ్యం.
కరెక్ట్. ఇప్పుడు అసలు మ్యాజిక్కి వద్దాం. వడ్డీ రేటు.
ప్రస్తుతం ఇది సంవత్సరానికి 8.2%.
8.2%. ఇది చాలా ఆకర్షణీయమైన రేటు.
అవును, కానీ కేవలం ఆ నంబర్ని చూసి ఆగిపోవద్దు. దీని అసలైన బలం పన్నురహితమైన చక్రవడ్డీలో, అంటే ట్యాక్స్ ఫ్రీ కాంపౌండింగ్లో ఉంది.
ఒక్క నిమిషం, దీన్ని కొంచెం విడమరిచి చెప్పండి. పన్నురహిత చక్రవడ్డీ అంటే ఏంటి? అంటే అది ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎలా మెరుగైనది?
మంచి పాయింట్ అడిగారు. ఉదాహరణకు మీరు ఒక బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు అనుకుందాం.
ఓకే.
దానికి 7.5% వడ్డీ వస్తుందనుకుందాం.
సరే.
ఆ వడ్డీ మీద మీరు మీ ఆదాయపు పన్ను స్లాబు ప్రకారం పన్ను కట్టాలి. మీరు 30% స్లాబ్లో ఉంటే ఆ 7.5%లో దాదాపు 2.25% పన్నుకే పోతుంది.
అంటే చేతికొచ్చేది చాలా తక్కువ.
అవును, మీ చేతికి వచ్చేది సుమారు 5.25% మాత్రమే. కానీ సుకన్య సమృద్ధి ఖాతాలో వచ్చే 8.2% వడ్డీ మీద ఒక్క రూపాయి కూడా పన్నుండదు.
ఓ, అలాగా.
మొత్తం 8.2% మీ ఖాతాలోనే ఉండి దానిమీద మళ్లీ వడ్డీ వస్తుంది. దీన్నే చక్రవడ్డీ అంటారు. 21 ఏళ్ల కాలంలో ఈ చిన్న తేడానే లక్షల రూపాయల వ్యత్యాసాన్ని సృష్టిస్తుంది.
వావ్! అంటే కనిపించే వడ్డీ రేటు కంటే మన చేతికొచ్చే నికర రాబడి చాలా ఎక్కువ అన్నమాట.
ఖచ్చితంగా.
అయితే ఇక్కడొక సందేహం. ఈ 8.2% వడ్డీ 21 ఏళ్ల పాటు స్థిరంగా ఉంటుందా?
లేదు, అక్కడే మనం గమనించాల్సిన విషయం ఉంది. ఈ వడ్డీ రేటును ప్రభుత్వం ప్రతి 3 నెలలకొకసారి సమీక్షిస్తోంది.
ప్రతి 3 నెలలకా?
అవును, ఇది ప్రభుత్వ బాండ్ ఈల్డ్స్ని బట్టి మారే అవకాశముంది.
ఆగండి, అంటే రేటు తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. 21 ఏళ్ల సుదీర్ఘ ప్రణాళికకు ఇది కొంచెం రిస్క్ కాదా?
ఒక రకంగా ఇది అనిశ్చితిలా అనిపించవచ్చు. కానీ చారిత్రకంగా చూస్తే ప్రభుత్వం ఇలాంటి చిన్న పొదుపు పథకాల వడ్డీ రేట్లను ద్రవ్యోల్బణాన్ని అధిగమించేలాగే నిర్ణయిస్తుంది.
ఓకే.
అంటే మార్కెట్లో రేట్లు తగ్గితే ఇది తగ్గుతుంది, పెరిగితే పెరుగుతుంది. దీన్ని మనం ఒక ఫ్లోటింగ్ రేట్ సురక్షిత పెట్టుబడిగా చూడాలి. స్థిరంగా లేకపోయినా ఎప్పుడూ పోటీతత్వ రాబడిని అందిస్తుంది.
అర్థమైంది. అంటే మార్కెట్తో పాటు మన పెట్టుబడి కూడా ప్రయాణిస్తుందన్నమాట.
సరే, ఇప్పుడు ఖాతాల సంఖ్య గురించి మాట్లాడుకుందాం.
చెప్పండి.
ఒక కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలకే ఈ అవకాశం ఉంటుందని ఉంది. ఒకవేళ మూడో అమ్మాయి పుడితే?
సాధారణంగా ఒక కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలకు మాత్రమే ఖాతాలు తెరవగలరు. కానీ కొన్ని ప్రత్యేక సందర్భాలలో మినహాయింపులు ఉన్నాయి.
కానీ అవేంటి?
ఉదాహరణకు, రెండో కాన్పులో కవల అమ్మాయిలు పుడితే మొదలి పాపతో కలిపి ముగ్గురికి ఖాతాలు తెరవచ్చు.
ఓ, ఇది చాలామందికి తెలీదు.
అలాగే మొదటి కాన్పులోనే ముగ్గురు అమ్మాయిలు పుట్టినా ముగ్గురి పేర్ల మీద ఖాతాలు తెరవడానికి అనుమతి ఉంది. ఇది చాలా ఆలోచించి పెట్టిన నియమం.
నిజమే. సరే, మనం డబ్బులు కట్టడం గురించి, దానిపై వచ్చే వడ్డీ గురించి మాట్లాడాం. కానీ అసలైన ఉత్సాహం దాన్ని వెనక్కి తీసుకునేటప్పుడే ఉంటుంది కదా?
నిజమే.
అసలు ఈ డబ్బు చేతికి ఎప్పుడొస్తుంది?
ఇది ఒక మొక్కను నాటడం లాంటిది. మనం రోజూ కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తాం, అంటే డిపాజిట్లు చేస్తాం. ప్రభుత్వం సూర్యరశ్మిలా చక్రవడ్డీ ఇస్తుంది.
ఆ తర్వాత?
21 ఏళ్ల తర్వాత అది ఫలాలనిచ్చే పెద్ద వృక్షమవుతుంది. ఈ ఖాతా తెరిచిన తేదీ నుండి 21 సంవత్సరాల తర్వాత మెచ్యూర్ అవుతుంది.
21 సంవత్సరాలా? అది చాలా సుదీర్ఘకాలం. పాపకు 5 ఏళ్లప్పుడు ఖాతా తెరిస్తే తనకి 26 ఏళ్ళు వచ్చాక డబ్బులు వస్తాయి.
అవును.
మరి మధ్యలో తన చదువుకు, కాలేజ్ ఫీజులకు డబ్బు అవసరమైతే పరిస్థితి ఏంటి? నా ఇంజనీరింగ్ ఫీజుల కోసం మా నాన్న ఎంత కష్టపడ్డారో నాకింకా గుర్తుంది.
మీ ఆందోళన సరైనదే. అందుకే ఇందులో పాక్షిక విడ్రాయల్, అంటే పార్షియల్ విడ్రాయల్ అనే అద్భుతమైన సౌకర్యం కల్పించారు.
అది ఎలా పనిచేస్తుంది?
పాపకు 18 ఏళ్లు నిండిన తర్వాత లేదా తను 10వ తరగతి పాసైన తర్వాత ఉన్నత విద్య ఖర్చుల కోసం ఖాతాలో ఉన్న బ్యాలెన్స్లో 50% వరకు తీసుకోవచ్చు.
అవును. 50%?
అవును. ఇది తల్లిదండ్రులపై భారాన్ని విపరీతంగా తగ్గిస్తుంది.
ఆ సమయంలో ఇది సంజీవనిలా పనిచేస్తుంది. ఇది చాలా ప్రాక్టికల్గా ఆలోచించి పెట్టిన నియమం.
నిజమే.
మరి 21 ఏళ్లు పూర్తి కాకముందే, ఉదాహరణకు 19 ఏళ్లకే అమ్మాయికి పెళ్లి చేయాల్సి వస్తే ఖాతాను పూర్తిగా మూసివేయవచ్చా?
చేయవచ్చు. అమ్మాయికి 18 ఏళ్లు నిండిన తర్వాత వివాహం జరిగితే పెళ్లికొక నెల ముందు నుండి 3 నెలల తర్వాత వరకు సరైన ప్రూఫ్స్ చూపి ఖాతాను పూర్తిగా మూసివేయొచ్చు.
ఓకే.
దీన్నొక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూస్తే ఈ నిబంధనలన్నీ చాలా ఆచరణాత్మకంగా ఒక అమ్మాయి జీవితంలోని ముఖ్యమైన ఘట్టాలకు, అంటే విద్య మరియు వివాహానికి ఆర్థిక మద్దతును సరైన సమయంలో అందించడానికి రూపొందించినట్లు తెలుస్తుంది.
నిజమే. ఇది కేవలం డబ్బు దాచుకోవడం మాత్రమే కాదు, సరైన సమయంలో ఆ డబ్బు ఉపయోగపడేలా చూడటం కూడా.
కరెక్ట్.
ఇక ఈ పథకం అందించే మరో పెద్ద ప్రయోజనం గురించి మాట్లాడుకుందాం. పన్నులు.
ఇది పథకానికున్న కిరీటం లాంటిది. దీనికి EEE status ఉంది.
EEE అంటే ఏంటిది? ఏదో సినిమా రేటింగ్లా ఉంది.
<laughs> ఇది పెట్టుబడిదారులకు అంతకు మించిన రేటింగ్. EEE అంటే exempt, exempt, exempt.
Exempt, exempt, exempt.
అవును. మొదటి ఈ, ఎగ్జెంప్ట్ అంటే మనం జమ చేసే మొత్తం.
ఏడాదికి కట్టే 1.5 లక్షల వరకు మొత్తం మీద సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు లభిస్తుంది.
ఓకే, అది మొదటి ఈ. మరి రెండోది?
రెండో ఈ ఎగ్జెంప్ట్, అంటే దానిపై వచ్చే వడ్డీ. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ప్రతి ఏటా వచ్చే 8.2% వడ్డీపై ఎలాంటి పన్ను ఉండదు.
చాలా బావుంది. ఇక మూడో ఈ?
మూడో ఈ కూడా ఎగ్జెంప్ట్, అంటే మెచ్యూరిటీ సమయంలో తీసుకునే మొత్తం. 21 ఏళ్ల తర్వాత మన చేతికొచ్చే భారీ మొత్తం మీద కూడా ఒక్క రూపాయి పన్ను కట్టాల్సిన అవసరం లేదు.
అద్భుతం.
ఇలాంటి ట్రిపుల్ బెనిఫిట్ ఉన్న పథకాలు మార్కెట్లో చాలా అరుదు.
ఇది నిజంగా అద్భుతం. మనం కట్టే డబ్బుకు పన్ను ఆదా, వచ్చే వడ్డీకి పన్ను లేదు, చివరికి తీసుకునే మొత్తానికి పన్ను లేదు. ఇంతకంటే ఇంకేం కావాలి?
నిజమే.
సరే, ఇంత మంచి పథకంలో చేరాలంటే ప్రొసీజర్ కష్టంగా ఉంటుందా? ఎక్కడికి వెళ్ళాలి?
అస్సలు కష్టం కాదు, చాలా సులభం. భారతదేశంలోని ఏ పోస్టాఫీసులోనైనా లేదా అధికృత బ్యాంకు శాఖలలోనైనా ఈ ఖాతాను తెరవచ్చు.
ఓ, బ్యాంకుల్లో కూడా ఉందా?
అవును, కోర్ బ్యాంకింగ్ సౌకర్యమున్న ఏ పోస్టాఫీసులోనైనా లావాదేవీలు చేసుకోవచ్చు. అంటే మీరు హైదరాబాదులో ఖాతా తెరిచి రేపు విజయవాడకు మారినా అక్కడి నుంచే డిపాజిట్లు కొనసాగించవచ్చు.
ప్రతిసారీ పోస్టాఫీస్కు వెళ్లాల్సిన పనేనా, లేక ఆన్లైన్లో ఏమైనా సౌకర్యముందా? ఈ రోజుల్లో అంతా డిజిటల్ కదా.
ఖచ్చితంగా ఉంది. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అంటే IPPB app ద్వారా ఇంటి నుంచే సులభంగా డబ్బు జమ చేయవచ్చు.
ఇది చాలామందికి తెలియని విషయమనుకుంటా.
అవును, ఈ సౌకర్యం వల్ల పోస్టాఫీస్కు వెళ్లే టైం లేదు అనే సాకు చెప్పడానికి కూడా అవకాశం ఉండదు.
ఇది చాలా సౌకర్యవంతంగా ఉంది. ఇక చివరిగా, ఖాతా తెరవడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి? పెద్ద లిస్టేమైనా ఉంటుందా?
లేదు, చాలా సింపుల్. ప్రధానంగా 4 కావాలి.
చెప్పండి.
1 పాప బర్త్ సర్టిఫికేట్, 2 తల్లిదండ్రుల అడ్రస్, ఐడి ప్రూఫ్ అంటే ఆధార్, పాన్ కార్డ్ లాంటివి.
ఓకే.
3 ఒక ఫోటో, 4 ప్రారంభ డిపాజిట్ అంటే కనీసం ₹850.
అంతేనా?
అంతే.
పెట్టుబడితో మొదలుపెట్టి ప్రభుత్వ భద్రతతో, అద్భుతమైన పన్ను ప్రయోజనాలతో, ఆకర్షణీయమైన వడ్డీతో మన అమ్మాయి భవిష్యత్తుకు ఒక బలమైన పునాది వేయడానికి ఒక అద్భుతమైన మార్గం.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక ఆర్థిక సాధనం మాత్రమే కాదు, మన అమ్మాయికి నీ కలల కోసం మేమున్నాం అని చెప్పే ఒక భరోసా.
నిజమే.
తన చదువు, తన లక్ష్యాల కోసం ఎవరిమీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా తన కాళ్లమీద తను నిలబడటానికి అవసరమైన ఆర్థిక స్వాతంత్ర్యాన్ని అందించే ఒక శక్తివంతమైన సాధనమిది.
బాగా చెప్పారు. సరే, ఈరోజు చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
తప్పకుండా. ఈ పథకం ఒక యువతికి 18 లేదా 21 ఏళ్ల వయసులో గణనీయమైన ఆర్థిక వనరును అందిస్తుంది.
అవును.
అయితే ఒక నిర్దిష్ట వయసులో అంత పెద్ద మొత్తంలో ఆర్థిక స్వేచ్ఛను అందించడం అనేది వారి నిర్ణయాలను, స్వాతంత్ర్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
మంచి ప్రశ్న.
అది నిజంగా వాళ్లకు సాధికారతను ఇస్తుందా, లేక ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలనే విషయంలో కుటుంబం నుంచి లేదా సమాజం నుంచి ఒక కొత్త రకమైన ఒత్తిడిని సృష్టిస్తుందా?
ఆర్థిక మద్దతుకు, ఆర్థిక నియంత్రణకు మధ్య ఉన్న సన్నని గీత ఎక్కడ ఉంది?
అవును, దీని గురించి ఆలోచించ.